ఓడి మనిషి వాళ్ళని కూర్చోండి, ఎంత దీనికి వచ్చి ఏటి ఉలవసేనే పిలగొంది, ఏటి ఉలవలో ఏటి వాన పడుతుంది. ఓ రచ్చినేదా?
ఓయ్.
నువ్వే ఎప్పుడు వచ్చినా?
ఓ, చాలా గొప్ప రా, కూకరా.
చాన్నాళ్ళకి వచ్చినారా? మా ఊరు అల్లుడువా? చాన్నాళ్ళకి వచ్చినారా? బాగా వచ్చినారా? నీకేటి వండాలో చెప్పు.
ఒరే తమ్ముడా, నేను ఇట్టే వచ్చినాగానే నాకు టీవీలో చూస్తాను, పీతలు రొయ్యలు కలిపి వండుతాను. ఎలా చేసినా ఆడు చూస్తుంది, నోరు ఊరేస్తుంది. మరి నువ్వు తెచ్చే వండితే మంచిదే. మరి ఏం చేస్తావు?
వండించితే ఒక 5 నిమిషాలు ఆగు. ఒరే గాబరా సత్యం.
ఏంటి అది ఫోన్ చేసావా? ఆహా, మీ ఊరు వాళ్ళు వచ్చారా? సరే అండి, అయితే ఉండు, వస్తున్నా, వంట వండాలా? ఎప్పుడు వచ్చాడే? ఆహా, ఉదయం వచ్చారు, ఉండి పాండేటా? ఓ రే, బాగా వచ్చిందట. నువ్వైతే ఉండు, వస్తున్నా, ఉండు, మరి ఆకలితో ఇంకెందుకు, వస్తున్నా. ఆనంద, మన తాతయ్య పిలిచాడు. వాళ్ళ ఊరు వాళ్ళు వచ్చారట, ఎవరు నిన్ను చూడలేదా? ఆడు ఏదో ఆందోళన అయిపోతాను. వాళ్ళ ఊళ్ళో మా అల్లుడు వచ్చారు, మా అల్లుడు వచ్చారా, మా ఊరు అల్లుడా? వంటలు వండుతారు రండి అని అంత అండ.
ఆ ఊరు వాళ్ళు, ఆ ఊరు ఊరు కాదు, మన ప్రెసిడెంటేనా?
ఓ, ఆడు ఆడు మన ఊరిలో లేదేట.
ఓ, మన ప్రెసిడెంట్ రా. మన వచ్చి మన మనిషేనా? రాండి, మన ప్రెసిడెంట్ కదా, రాండి, వెళ్దాం.
రా, అనుకుంటాను కదవా? మా ఊరు వాళ్ళు వచ్చారు, మా ఊరు వాళ్ళు వచ్చారు.
మరి మన ప్రెసిడెంట్
ఫోన్ చేసి, ఫోన్ చేసి, ఉంచుతాను నేట నన్ను.
రాయ్, మన ప్రెసిడెంట్ కదా వచ్చాడా?
ఉండదు, రండి.
నన్ను ఉండదు.
తమ్ముడా, ఉలసేనా? వ్యాపారం చల్లారా?
అప్పటి కొద్ది జల్లు ఒక ఎకరం ఉంటుంది.
ఎకరం ఉంది, బాగా పండిందా?
పండింది. ఓ, ఇది కూడా మా వాళ్ళేనా? ఇలా?
ఇలా? ఇదేనా వంటకా? ఓ, నీ గాడిద నా కొడుకులు మా ఊరోళ్ళేనా ఇలా? ఏం గోలో అనుకుంటాను నేనా?
ప్రెసిడెంట్ ఏమని వచ్చినారు నీ దగ్గరికి.
మా ప్రెసిడెంట్ ఈయన, బయట వాళ్ళు కాదు. మీ ఊరు అల్లుడా? మా ప్రెసిడెంటేనా?
మరే.
చంపిన వద్దా? ఎవరు అనుకుంటాను?
నెట్వర్క్ దగ్గర అందరూ ఒక్కళ్ళ ఉండాలి, ఉన్నా,
ఒక్కడేనా? తాతయ్య, ఏటి వంటలేదు మనం ఇప్పుడు?
ఓరే, తమ్ముడా, ఏటి వంటలు అడుగుతాను రా. పీతలు, రొయ్యలు, చేపలు కలిపి వండించాల. వండితే ఆ చేత తెచ్చి వండించాలగా.
తెచ్చి వండించాల.
జగదీశ, ఇవి పీతలు, రొయ్యలు, ఇవి బుచ్చులు తెస్తాం. నువ్వు మరి ఎలా వండుతావో, మరి వాళ్ళకి
శుభ్రం వండి చెయ్యాలా? అయ్యా. అయ్యా, నువ్వు కృష్ణ ఫోన్ చేయరా. కృష్ణ అక్కడ ఉన్నాడు మార్కెట్లోనే. తెచ్చేస్తాడు, ఆడికి ఫోన్ చేయి.
అయ్యా, ఏముందో తెస్తాం, రేపు ఫోన్ చేస్తా.
ఉన్నాయి.
ఉన్నావా?
మార్కెట్లో ఉంది, ఫోన్ చేయి.
రింగ్ అవుతుందా? కృష్ణ, కృష్ణ, ఏదో మన మా ఊరు ప్రెసిడెంట్ వచ్చారు కదా, రొయ్యలున్నా పీతలున్నా ఏ చేపలు ఉంటే చూసే పట్టుకుని రాయ్. ఆటో ఒకటి వెళ్ళవా? రైతే బెల్ల.
తెచ్చి మన
మీరు తెచ్చి వంట వండాము. సరే, నా వంట నుండా.
నా గొంతు శృతిలోనా, నా గుండు లయలోనా, ఆడుతూ పాడుతూ కోవిలా, ఆడవే పాడవే గోవిలా. ఓ రా, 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 చేపలు, పీతలు అవన్నీ తెచ్చినాడా? ఓ, చంపినారు రా నన్ను, చంపినారు. మార్కెట్ అలా తిరిగినా నీ చేపలు పీతలు తిరిగినా నిన్ను. చంపినారు రా, చంపినారు రా బాబు, పీతలు, చేపలు.
ఓరి బలిగా ఉందా?
ఓ, అయ్యా, మార్కెట్ అలా తిరిగాను రా. వీటి గురిండే.
సూపర్, సూపర్.
రా చేపలు.
భలే తెచ్చావు. ప్రెసిడెంట్ అడిగినందుకే మంచి తెచ్చావు.
మరి ప్రెసిడెంట్ అని అన్నాడు. అన్నప్పుడు మంచి తేవాలా?
తేవాలా?
మూడు రకాల చేపలు తెచ్చాను.
ఓకే, ఓకే, ఓకే.
పీతలు, చేపలు, రొయ్యలు, ఇదో కదుర్లు.
పట్టుకో, పట్టుకో.
కదుర్లు.
సూపర్ రా. ప్రెసిడెంట్ ఎలా చేస్తారు మీరు అంట?
అడిగా.
నాకే, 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 అందకా.
ఓ రయ్యా, ఏట్రా పీతలు, రొయ్యలు, సంపతలు, మునాలు భలే చేసినారా. రా. చెప్పిన అన్నట్టుగా చేసినారా. బాగుందా? మరి ఎలాగ వండుతావు కానీ గౌడా? బాగుందా? బాగా తెప్పినావా?
ఓరయ్యా, Vizianagaram Vantalu చేయటనుకోను, అది తీసేస్తాను చూడా.
బాగా వండించా.
అదే.
ప్రెసిడెంట్.
ప్రెసిడెంట్, చేపలు, రొయ్యలు, కంచులు, పీతలు కడిగిస్తాము, వంట రెడీ అయిపోతుంది.
మంచి మంచి బాగా వండాలా?
రా, రా, రా.
ముక్కలు కొడియాలి.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేస్తాను.
ఏం పేస్ట్ చేస్తున్నావు?
అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః, తస్మై శ్రీ గురువే నమః. అయ్యా,
అందరూ అది భోజనం చెయ్యండి.
జై విఘ్నేశ్వర.
బాగా బాగా రవీంద్ర కాయ ఆనంద.
మంచి నీట్గా పడ్డదా?
అయ్యా, పొయ్యి బాగా అమరిందిరా, దన్ దన్ లాడుతుంది.
ఆనందా?
పడరా, అలా పుల్ల,
సూపర్ రా.
ఆనంద బాగా ముట్టించు.
మంచి వంట ఇవే. భలే అయిపోవాలమ్మా.
శుభ్రంగా
బ్రహ్మాండంగా చేసిరా ఆనంద.
మంచి ఆనందంగా అయిపోవాలి తల్లి.
సరే, అది కంపలు వెయ్యండి రా.
పుల్ల, పుల్ల.
అయ్యా, పీతలు, రొయ్యలు, చేపలు కలిపి వండుతాను. వాటికి ఏ సామాన్లు పడతాయో తెచ్చి సామాన్లు వేయండి బేగ.
ఈ మసాలా వేస్తాను.
వెళ్ళి వేయి మసాలా.
పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి.
ఉల్లిపాయ.
ఉల్లిపాయలు.
టమాటే.
టమాటే. అల్లము.
అల్లము.
కరివేపాకు.
కరివేపాకు.
పసుపు.
పసుపు. అలాగే వేయండి. అయ్యా ఆనంద, కూరగాయలు అన్నీ రెడీ అయిపోయినాయా? ఇదే అగ్గి రెడీ అయిపోయింది. బిగి వేసి టబ్బు తెప్పే పెట్టే.
బేగ వండేయాలి అంతే కదా?
టబ్బు తెట్టేసి పడపలు ఆడించేయండి.
గాబరా సిద్ధం. ఆయిల్ పట్టరా, ఆయిల్ పట్టరా.
బేగ వండండి.
లేట్ అయిపోతుంది.
అగ్గి మీద పెట్టిరా, కాలిపోతుంది.
తీరా, ఆయిల్ వేయి.
ఆనందా, ఇదిగో ఆయిల్ వేస్తాను.
వేయి.
ఎయ్. పచ్చిమిర్చి వేస్తాను.
చెప్పు.
కరివేపాకు వేస్తున్నాను.
ఉల్లిపాయలు, అలాగే ఉల్లి ముద్ద కూడా ఇందులో ఉంది. గ్రేవీ కోసం ఉల్లి ముద్ద, ఉల్లిపాయలు.
ఓ అల్లం వెల్లుల్లి ఎవరి దగ్గర ఉందిరా?
ఇదిగో నా దగ్గర ఉంది, తెస్తాను.
దా, దా, దా. ఏంటది?
అల్లమా?
ఎల్లుల్లి ముద్ద. వేసేయ్. అబ్బా, అల్లం వెల్లుల్లి వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. స్మెల్ అదిరిపోతుంది. ఓ, టమాటాలు ఎవరి దగ్గర ఉన్నారు?
ఎక్కడ ఉందిరా ఆనంద్, ఇదే టమాటా.
అట్టు
వేసినా టమాటా?
ఏయ్.
టమాటా వేస్తే గమగమలాడుతుంది వాసన.
అమ్మా, పసుపు వేయి. ఉప్పు కారం ఏదమ్మా? కారమా? సాల్ట్ ఏదమ్మా? పట్టుకోమ్మా. అదమ్మా సాల్ట్. అయ్యా.
ఓరి, ఎగిపోయిందిరా. ఆ చేపలు వేసేయండి మరి, రొయ్యలు, చేపలు, పీతలు ఇవన్నీ వేయండి రా.
వస్తాను, వస్తాను.
వేయండి. ఓ, ఏంట్రా, బ్రహ్మాండంగా వండుతాను రా. ఇవన్నీ వేస్తే. నేనే చూడండి, ఇలాగే ఉన్నాడు. ఓ, బ్రహ్మాండంగా ఉంటుంది రా. ఓ, ఏంటిది?
మంచి ముక్కలు చేశారు.
మంచి ముక్కలు, రొయ్యలు, ఏంటి పీతలు గొప్పగా చేశారా. నాని చూడండి, ఇలాంటి వంట బాగుంది. వంట మాత్రం ఎక్కడ నేర్చుకోండి ఈ వంటలా? తౌడా, తౌడా, కొన్ని ఏదో మర్యాద బాగా చేసినావురా నువ్వు.
అది మరి మా ఊరు చుట్టపోటు కదా.
అదే.
మా ఊరు చుట్టపోటు, అల్లుడివి. మరి అంతా కలిసి వచ్చింది.
అదే. మరి ఏదో అది వచ్చినందుకే మర్యాద చేసినా బాగా.
బాగా చేసి, చిన్నప్పుడు చేసి తెలుస్తుంది.
తినడమేట.
ఎలాగేగింది? ఈ విధంగా ఉల్లి ముద్ద వేసిన తర్వాత వేసారా? ఇది మళ్ళీ ఏగేటప్పటికి కలప గరిటె మెరాటకూడదు. గరిటె మెరాటకంటే ఇలా తిప్పుతూ ఉండాలి.
ఆహా. లేకపోతే ముద్ద అయిపోద్ది.
చేప ఈడిపోయి ముద్ద అయిపోద్ది.
ఆహా, బాగుంది.
ఎప్పుడు అలాగే వండుతావా?
ఆహా.
గరిటె మెరాట.
బాగా నేర్చుకోను రా వంటలు.
<laughs> బాగున్నా కదా? అన్నీ సరిపోతాయి.
కొంచెం వాటర్ పోసుకుండ్రా అయ్యా.
మంచిగా చేస్తాను.
అయ్యా, మంచి వంట అవుతుంది, పాట పాడండ్రా. ఏ సరదానే ఎట్టిందా పాట ఆనంద ఊళ్ళో.
మా కృష్ణ ఏదో.
ఆహా, ఈ చందనగంధం చూడగానే ఈ గంధారు కూడా అందరూ కలిసి ఈ సీత చెర తెచ్చిన వరకు 10వ నెల ఎంతవరకు నా మనోరాధం ఎంతకని ఈడు జోడు కాదు. అలుకులు వెళ్ళి పలుకు వెంది సీత అలిపూతి రామనుడు నీ వరద దాట నేల నీ తగిన మొగుడు కాదు నీ వీడు జోడు కాదు మరి బాధ కొరవజాలు నేను పలుకు వెంది సీత మరి బాధ కొరవజాలు నేను పలుకు వెంది సీత మరి బాధ కొరవజాల నేను పలుకు వెంది సీత మరి బాధ కొరవజాల నేను పలుకు వెంది సీత. అక్కడ మళ్ళీ ఇంకో శాతం వేస్తారా?
బలి బలి బంగారు నాయుడా బోరించెట్టుగాల బోరించే రవణమ్మ నువ్వు వెళ్ళే తావలోనే నేనున్నాను రవణమ్మ. అది కాదు ఇది బస్సు, మధ్య బస్సులు వెళ్ళి మనం వెళ్దాం రవణమ్మ.
ఇది పొట్టిదాయి కాదమ్మా, గట్టిదాయమ్మా.
కాదమ్మా గట్టిదాయమ్మా, పావు సేరు
సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ, నువ్వే నువ్వే నవ్వాలమ్మ నవ్వాలమ్మ, సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ.
అండా దండా ఉండాలని కోదండ రాముని నమ్ముకుంటే,
అండా దండా
ఉండాలని కోదండ రాముని నమ్ముకుంటే,
గుండు లేని మనిషల్లా నిన్ను కొండ కోనల వదిలేసాడా? నెగ్గేవమ్మ ఒకనాడు నింగి నేల నీ తోడు,
నెగ్గేవమ్మ ఒకనాడు
నింగి నేల నీ తోడు.
సువే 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 సువ్వాలమ్మ సీతాలమ్మ. శబాష్ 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 శబాష్. అయ్యా, ఇదే ఉడికిపోయింది అయ్యా, కొత్తిమీర తీసుకురండి.
గాబరా చేస్తా కొత్తిమీర.
తవుడా, ఎలాగెళ్తావా?
ఏమా?
వెళ్ళిపోగలవా?
నాకు
కొత్తిమీర, కొత్తిమీర.
ఇదా కొత్తిమీర.
ఫ్రెష్ తెత్తను.
మన గుడ్లో పెండింది కదా.
ఓకే.
వేస్తాను. కొత్తిమీర కాదా?
ఓ ప్రెసిడెంట్, కూర రెడీ అయిపోయింది రా, ఇదిగో.
ఇదిగో.
వాసన గుమ్మ గుమ్మలాడుతుంది.
శుభ్రంగా అయ్యాను మా ఊరు వాళ్ళు.
ఏట్రా ఆనంద, గొప్ప రుచిగా ఉందా? ఓ చూసి ఏంటి ఇది ఇంత టేస్ట్ వచ్చినంత మర్యాద బాగా చేసినట్టు ఉందిరా.
ఓకే, ఓకే.
బ్రహ్మాండంగా ఉందా?
నచ్చింది కదా?
నా జన్మలో ఇప్పుడు రుచి తెలిసింది తల్లలేదురా, అలా ఉందా?
అయ్యా తినండి రా. ఎలా ఉందా?
సూపరే.
సూపర్ రా ఆనంద.
ఆనందా, తింటుంటే చాలా చాలా బాగుందిరా.
బాగుందా?
ఆనంద.
తాత, ఎలా ఉంది?
సూపరే.
ఆనంద, మన ప్రెసిడెంట్ తెచ్చినామేనా? నా పేరు నిలబెట్టావా?
ఓకే.
బాగా ఉన్నావా?
బ్రహ్మాండంగా ఉండారా, మన ఊరు పేరు నిలబెట్టినవా?
ప్రెసిడెంట్ నచ్చింది చాలు.
Vizianagaram Vantalu స్వాగతం, సుస్వాగతం. Like, share, subscribe.
ఆయన నాగర్తి అచ్చును చెయ్యి భారతే. మీరు పాడుతారా? నానే పాడాలి.
పాడా.
ఆపే. అది. నాగర్తి.
నా గొంతు శృతిలోనా, నా గుండు లయలోనా, ఆడవే పాడవే కోయిలా, ఆడుతూ పాడుతూ పరవశించి నా గొంతు శృతిలోనా, నా గుండు లయలోనా, ఆడవే పాడవే కోయిలా, ఆడుతూ పాడుతూ పరవశించి.
అదిరింది మామ అదిరిందిలో, కుదిరింది పిల్ల కుదిరిందిలో, ముద్దు పెట్టి వందనాలు, వయసు పెట్టి వందనాలు, వైప జోరు తానానిరో, వైప జోరు తానానిరో. అదిరింది పిల్ల అదిరిందిరో, కుదిరింది పిల్ల కుదిరింది.
పాడు.
చేతిని గుబ్బ గుబ్బ గొడుగ, ఏలికి బడుల ఉంగారాల, చేతిని గుబ్బ గుబ్బ గొడుగ, చేతిని బటుల ఉంగారాల, గట్టికి నాగో బెల్ట్.
ఏమన్నా పాడారా సత్యం?
చేతిని కంకణం, చేతికి కంకణం వాచియ.
ఆనంద.
ఆనంద, ఆనంద.
మీరు ఎవరో పాడితే అనగారు పాడుతున్నా.
దేవి, కష్టములెట్లుండునో పుణ్యక్షేత్రములైన ఈ వారణాసిని దర్శించము.
చంద్రవతి.
ఈ వారణాసి భక్తయోగ పదన్యాసి వారణాసి.
భవదర సాత నివాసనే.
Super, super.
భవదురత వారణాసి. పావన క్షేత్ర ఒక రాశి.
వారణాసి.
వారణాసి.
శభాష్, శభాష్.
పావన క్షేత్ర ఒక రాశి వారణాసి. ఆ, ఆ, ఆ.
శభాష్, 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 శభాష్.